జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడం అంటే అది మామూలు విషయం కాదు. ఆయన ఆపాలి ఆపాలి అని అనుకోవడము పెద్ద సమస్య అనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ జన సునామీ దద్దరిల్లిపోయిద్ది. ఎందుకంటే మొన్న పోయిన పద మొన్న పదకొండో తారీఖు కానీ చూసాం మనం, ప్రకాశం డిస్టిక్ పొదిలిలో జరిగిన భారీ ర్యాలీ మామూలు కాదు, బీభత్సం అంటే బీభత్సం సృష్టించింది. దద్దరిల్లిందంటే దద్దరిల్లిందనే చెప్పుకోవాలి ఆ సభ, ఆ ర్యాలీ ఏదైతే పొగాకు రైతులకి అండగా ఉండడానికి పొగాకు యార్డ్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళే భాగంగా ఏదైతే హెలికాప్టర్ కానీ ల్యాండ్ అయిన కానించి పొగాకు యార్డ్ దాకా ర్యాలీగా వెళ్ళారు. భారీ అంటే భారీగా కాదు, దద్దరిల్లిపోయింది. యాభై వేల మంది పైగా, యాభై అరవై వేల మంది పైగా అభిమానులు, కార్యకర్తలు, రైతులు, సామాన్య ప్రజలు అందరూ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి భరోసాగా, అంటే రైతులకు భరోసా కల్పించడానికి అండగా నిలబడడానికి కానీ భారీ సక్సెస్ అయింది. అయితే సక్సెస్ అయింది అప్పుడు కానీ కొన్ని కొన్ని ఆంక్షలు ఉల్లంఘించారని కొంతమందిని కేసులు పెట్టడం కానీ జరిగింది. రాళ్ళు కార్యకర్తలు కొంతమంది రాళ్ళు రూజారని, చెప్పులు రూ ఇసిరేశారని కేసులు పెట్టడం కానీ జరిగింది. అదేవిధంగా పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి పర్మిషన్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే రెండు వెహికల్ వంద మంది ఉంటేనే పర్మిషన్ ఇస్తాం, లేకపోతే లేదు, రాకూడదని ఎక్కడికక్కడే ఆంక్షలు, ఎక్కడికక్కడ బారికేడ్స్ ఏదైతే అక్కడ నియోజకవర్గంలో కానీ ఆ పల్లెటూరులో కానీ మొత్తం బారికేడ్స్ బారికేడ్స్ ఎక్కడికక్కడికి కట్టదిట్టంగా కార్యకర్తలు రాకుండా, నాయకులు రాకుండా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసే విధంగా పోలీసులు ప్రయత్నించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే బారిగేట్స్ కాదు కదా, ఏ అడ్డు పెట్టినా కానీ మేము ఆగము, మేము జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడని తెలిస్తే మేము మాకు మమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరు ఉండరు అనే విధంగా ఈ రోజు కానీ సత్తెనపల్లిలో సత్తెనపల్లి దద్దరిల్లిందంటే దద్దరిల్లిపోయిందనే చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు, బీభత్సంగా ఎవరు మమ్మల్ని ఆపలేరు, మమ్మల్ని అడ్డుకట్ట వేయలేరు, మాకు ఎన్ని బారికేడ్స్ పెట్టినా కానీ మేము ఆగలే ఆగము, జగన్మోహన్ రెడ్డి గారు మా దేవుడు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడంటే మేము వస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు పిలవని అవసరం లేదు అనే విధంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు ఒక్కసారిగా బీభత్సం సృష్టించారని చెప్పుకోవచ్చు. బీభత్సం అంటే అరాచకం కాదు, అభిమానం చాటుకున్నారు. అభిమానం అంటే మామూలు కాదు, మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు దేవుడు అనే విధంగా అక్కడ కనిపిస్తుంటే మన పొదిల్లో ఏ స్థాయిలో అయితే అనిపించిందో అదేవిధంగా సత్తెనపల్లిలో కానీ కనిపించింది. మామూలు కాదు, దద్దరిల్లిందంటే దద్దరిల్లిందని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలని ప్రయత్నిస్తే ఎలా ఉంటుందనేది మరొకసారి చూపించారు. మామూలు కాదు, దద్దరిల్లిపోయిందంటే దద్దరిల్లిపోయిందని చెప్పుకోవాలి ఒక్క మాటలో.